భయ్యా, నొప్పులు అన్నవి చాలా బాగా తగ్గిపోతాయి. నొప్పులు, మోకాల నొప్పుల దగ్గర నుంచి చేతులు, అలాగే నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాల నొప్పి, కీళ్ళ వాతం, కీళ్ళ నొప్పులు, మడం నొప్పి, అన్ని నొప్పులకి కరెక్ట్ సొల్యూషన్ భయ్యా. ఇది మాత్రం చాలా బాగా మీకు పనిచేస్తుంది. తప్పకుండా ఇది మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేయడమే కాకుండా చాలామందికి కూడా షేర్ చేయండి. ఇలా నొప్పులతో ఇప్పుడు వయసుకు సంబంధం లేకుండా నొప్పులు వస్తున్నాయి. దానికి సొల్యూషన్ అంటే ఇదే. కరెక్ట్గా మీకు చాలా బాగా పనిచేస్తుంది. నేను ఒక విషయం చెప్పనా, దీని గురించి చాలా బాధపడేవారే ఎక్కువ మంది. వయసుతో సంబంధం లేకుండా హాస్పిటల్కి నొప్పులు అని చెప్పి వెళ్ళిన వారే ఎక్కువ మంది. కరోనా వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువైపోయినాయి నొప్పులు. ఇది వరకు పెద్దవాళ్ళకు వచ్చేవి నొప్పులు, ఇప్పుడు అలా లేదు. వయసుతో సంబంధం లేకుండా చిన్నపిల్లలకు కూడా, పెద్దవాళ్ళకు కూడా, వయసు అంటే ఇప్పుడు 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు ఎంత చిన్న వాళ్ళకు కూడా వస్తే ఎట్లా? చాలా చాలా బిజీ పర్సన్స్ వాళ్ళందరూ. అంత బిజీ టైంలో ఈ నొప్పులు పెట్టుకొని వాళ్ళు ఎక్కడ పని చేసుకోగలరు? ఒక 80-90 సంవత్సరాల వాళ్ళకి వచ్చినాయి అంటే ఓకే. దానికోసమే ఈ వీడియో చేస్తున్నా. మనందరూ, మన సబ్స్క్రైబర్స్ అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి. నేను ఇప్పుడు తీసుకుంది కలబంద. మన ఇంట్లో ఉన్న చెట్టు కలబందే తీసుకున్నాను. దానికి ఆ చివర ఈ చివర ముళ్ళు ఉంటాయి చూసారా, అది కట్ చేయండి. ఆ తర్వాత ఒకసారి కడగండి. కొంచెం ఎల్లో కలర్లో మనకి లిక్విడ్ లాగా వస్తుంది, అది ఉండకూడదు. కడిగిన తర్వాత పైన తొక్క ఏమి తీయవసరం లేదు. మీరు ముక్కలుగా, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. నేను ఎంత ముక్క తీసుకున్నానో చూశారు కదా, అంత ముక్క చాలు, ఎక్కువ అవసరం లేదు. ఆ లోపే మీకు నొప్పులు తగ్గిపోతాయి. ఇప్పుడు అంత ముక్క కట్ చేయండి. కట్ చేసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత మనం వేసుకోవాల్సింది మెంతులు. మెంతులు చాలా వరకు నొప్పులు బాగా అంటే బాగా తగ్గిస్తాయి భయ్య, సూపర్గా పనిచేస్తాయి మెంతులు. ఒకటి చాలా మందికి తెలియని విషయం, మెంతులు రాత్రి ఒక్క స్పూన్ మెంతులు నానబెట్టుకోండి. నానబెట్టుకొని ఉదయం పూట పరగడుపునే లెగిసి బ్రష్ చేసుకొని వచ్చి ఆ మెంతులు నానబెట్టిన నీళ్లు కూడా తాగి ఆ మెంతులు నమిలి తినేస్తే మీకు 100 సంవత్సరాలు వచ్చిన మోకాల నొప్పులు రావు, షుగర్ కూడా రాదు, కంట్రోల్లో ఉంటుంది. చాలా బాగా పనిచేస్తాయి మెంతులు నైట్ పూట నానబెట్టుకొని తినడం వలన, ఆ నీళ్లు తాగడం వలన. కానీ చేయలేము, చాలా చాలా కష్టం, చేదుగా ఉంటుంది, అదో రకంగా ఉంటుంది. కొంతమంది ఇప్పటికీ ఉన్నారు చేసేవాళ్ళు మెంతులతో, అందుకే వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉన్నారు. ఇప్పుడు నెక్స్ట్ మనం వేసింది వాము. వాము చాలా బాగా పనిచేస్తుంది. పాత రోజుల్లో నొప్పి వచ్చింది అనగానే వాము కొద్దిగా తీసుకొని ఒక క్లాత్లో వేసేసి వేడి చేసి అది ఎక్కడైతే నొప్పి ఉందో అక్కడ కాపడం లాగా పెట్టేవారు. నొప్పి వెంటనే తగ్గిపోయేది. అంత పవర్ ఉంటుంది వాముకి, చాలా బాగా పనిచేస్తుంది నొప్పులకి. అందుకే వాము కూడా ఒక స్పూన్ వేసుకోండి, అంటే స్పూన్ కన్నా తక్కువ. మెంతులు కూడా ఒక స్పూన్ కన్నా తక్కువే వేసుకోండి, లేదా స్పూన్ వేసుకున్న ఇబ్బంది ఏమీ లేదు. ఆ తర్వాత వేసుకున్నదే మిరియాలు, నల్ల మిరియాలు తీసుకోండి. ఒక 5-6 మిరియాలు తీసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. అవి తీసుకొని అందులో వేయండి. ఇప్పుడు అన్నీ కలిపి మిక్సీ జార్లో మనం వేసుకోవాలి. నీళ్లు తగలనివ్వద్దు దీనిలో మాత్రం అస్సలు. మీరు ఇప్పుడు మిక్సీ పట్టుకొని రావాలి మనం. సాధ్యమైనంత వరకు మెత్తగానే మిక్సీ పట్టుకొని రండి.
కలబంద వేసాం కాబట్టి మనకు మెత్తగానే తయారవుతుంది. కాకపోతే ఇందులో ఒక్కటే అంటే ఒక్కటి మనం వేసుకోవాలి, అల్లం. అల్లం చాలా బాగా నొప్పులు తగ్గిస్తుంది. మీరు వెంటనే హాస్పిటల్కి పరిగెత్తకుండా ఇలా ట్రై చేయండి భయ్యా, చాలా వరకు మీకు చాలా బాగా పనిచేస్తుంది. అల్లం చిన్న ముక్క తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసుకోండి అదే మిక్సీ జార్లో. ఊరికే హాస్పిటల్కి వెళ్తే వేలకు వేలు, లక్షల లక్షలు. ఇప్పుడున్న నొప్పులకి వెయిటింగ్ ఒకటి ఎక్కువైపోతుంది హాస్పిటల్స్లో. అలాగే నొప్పులు తగ్గడం లేదు, మళ్ళీ మళ్ళీ వెళ్ళాల్సి వస్తుంది. ఆ టయానికి పెయిన్ కిల్లర్ ఇస్తే ఆ టయానికి తగ్గిపోతుంది, మళ్ళీ తగ్గట్లేదు. అలా కాకుండా ఇది ట్రై చేసి చూడండి, చాలా వరకు మీకు పూర్తిగా తగ్గిపోతుంది. ఇప్పుడు నేను వేసింది నువ్వుల నూనె. నువ్వుల నూనె నొప్పులు బాగా లాగేస్తుంది. పాత రోజుల్లో వాడేది నేను ఇప్పుడు వాడి చూపిస్తున్నాను మీకు. నువ్వుల నూనె కొద్దిగా వేసుకోండి, కొద్దిగా అంటే ఒక 50 గ్రాముల వరకు నువ్వుల నూనె వేసుకోండి. ఆ తర్వాత మనం వేసుకునేది మస్టర్డ్ ఆయిల్. మస్టర్డ్ ఆయిల్ అంటే ఆవ నూనె. ఆవ నూనె మనకు మార్కెట్లో దొరుకుతుంది, నువ్వుల నూనె కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. రేట్లు కూడా తక్కువే ఉంటాయి. చిన్న బాటిల్ తెచ్చుకోండి, పెద్ద బాటిల్స్ ఏం అవసరం లేదు. ఆ మస్టర్డ్ ఆయిల్ కూడా తీసుకొని వచ్చి అది కూడా వేసుకోండి. ఒక 50 గ్రాముల పైనే వేసేసేయండి. నొప్పులు చాలా బాగా లాగుతుంది మస్టర్డ్ ఆయిల్, ఆవ నూనె. ఈ చలికాలం మనకి ఏమి వేడి చేయదు కాబట్టి, ఇది ఎండాకాలం వేడి చేస్తుంది ఆవ నూనె, చలికాలం మనకి వేడి చేయదు కాబట్టి మీరు వేసుకోండి, నొప్పులు లాగడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఆ తర్వాత స్టవ్ వెలిగించండి. ఇప్పుడు మనం తయారు చేసుకొని మిక్సీ పట్టుకొని వచ్చిన క్రీమ్ ఉంది కదా, అది ఆ నూనెలో వేసేసేయండి. నూనెలో వేస్తాం కాబట్టి తడి లేకుండా మిక్సీ పట్టుకొని రండి అని ఇందాక చెప్పాను. నొప్పులకి నెంబర్ 1 ప్లేస్లో ఉందంటే ఇది బాగా పనిచేస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఆల్రెడీ కలబందలో కాస్త తడి ఉంటుంది కాబట్టి అది ఇంకిపోయేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. మంట మీడియంలో పెట్టండి, మరీ పెద్దది పెట్టద్దు, పొగలాగా వస్తుంది. అలాగే ఎక్కువ టైం తీసుకోదు, తక్కువ టైం తీసుకుంటుంది. ఇందులో మనం వాటర్ కలపలేదు కాబట్టి కలబందలో ఉన్న గుజ్జు ఇంకిపోతే సరిపోతుంది. అందులో మనం మరీ ఎక్కువ టైం ఏం చేయవసరంలా. కాకపోతే ఇందులో వేసుకోవాల్సింది ఒకటి పసుపు వేసుకోవాలి కొద్దిగా. ఆ పసుపు కూడా మంచి పసుపు వేసుకోండి. కొమ్ముల పసుపు వేసుకుంటే చాలా బాగా రిజల్ట్ వస్తుంది. బయట దొరికే పసుపులు వేసుకుంటే రిజల్ట్ అంత రాకపోవచ్చు. మంచి పసుపు తీసుకొని ఒక స్పూన్ వరకు పసుపు వేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. పసుపు చాలా బాగా మన నొప్పులు లాగేస్తుంది, యాంటీబయాటిక్ కాకుండా ఇంకా చాలా బాగా రిజల్ట్ అన్నది చూపిస్తుంది. అది వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఉంచేసి మీరు స్టవ్ కట్టేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. దీన్ని వడపోయకండి, దీన్ని ఇట్లానే ఉంచుకోండి, వడపోయొద్దు. ఇది ఒక గాజు సీసాలో భద్రపరచుకోండి. ఈ నూనె ఆ కలబంద గుజ్జుతో సహా మీరు ఒక గాజు సీసాలో భద్రపరచుకోండి. ఇప్పుడు మనకి ఎక్కడైతే నొప్పి ఉంది అని మీరు అనుకుంటున్నారో ఆ ప్రదేశంలో మీరు ఏం చేయాలంటే, కాస్త చల్లారిపోయింది నూనె, మనం గాజు సీసాలో పెట్టుకున్నాం, నూనె మనకి చల్లారిపోయింది. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారు, డబల్ బాయిల్ చేయండి, కొద్దిగా వేడి చేయండి. వేడి చేసి అప్పుడు మీ ఒంటికి సరిపడా వేడి మీరు చూసుకొని అప్లై చేయండి. మీ నొప్పి ఎక్కడైతే ఉందో అక్కడ కొంచెం ఒత్తుగాని ఎక్కువ తీసుకొని రాయండి. రాసి స్లోగా మసాజ్ చేసుకోండి. స్లోగా మసాజ్ చేసిన తరువాత మనం ఇది నైట్ టైం చేసుకోవాలి, పగలు చేయొద్దు. నైట్ టైం రాత్రి పడుకునే ముందు మీరు ఇది చేసుకోండి. ఎందుకంటే మనం అటు ఇటు కదలం కాబట్టి అది సెట్ అయిపోతుంది. మనకి ఎక్కడ నొప్పి ఉన్నా, కాళ్ళకి నొప్పి ఉన్నా చేతులకి నొప్పి ఉన్నా సెట్ అయిపోద్ది అనమాట. అందుకని నేను కూడా ఒత్తుగా తీసి రాస్తున్నా. అందులో ఉన్న కలబంద కూడా మీరు రాసుకోవచ్చు ఒత్తుగా, ఇబ్బంది ఏమీ లేదు. ఇలా రాసిన తర్వాత ఒక కవర్ చుట్టేసుకోండి. ఎందుకంటే మనం పడుకునేటప్పుడు బట్టలకి వేట్లు దిండ్లకి దుప్పట్లకి అంటుకోకుండా ఉండడం కోసం ఒక కవర్ లాంటిది చుట్టేసుకోండి. క్లాత్ చుట్టద్దు, కవరే చుట్టండి. ఎందుకు అంటున్నానంటే క్లాత్ చుట్టితే క్లాత్కి మళ్ళీ నూనె అంటేసుకుంటుంది, మనకి పని చేయాలి కదా. అదే కవర్ అనుకోండి దానికే అంటుకొని ఉంటుంది, మన చేతికే, కవర్కి అంటదు నూనె. ఇది రాత్రంతా ఒక దారం కట్టేసుకొని మీరు ఇంక ఇలా వదిలేసుకోండి. రాత్రంతా కూడా వదిలేసుకొని రేపు పొద్దున్న లెగిసిన తర్వాత మీరు ఏం చేయాలంటే కవర్ తీసేసి కాస్త గోరువెచ్చని నీళ్ళతో అది కాస్త మసాజ్ చేసినట్టుగా చేసి తీసేసేయండి. మొత్తం సబ్బుతో సహా సబ్బు పెట్టేసుకొని స్నానం చేసి వస్తారు కాబట్టి సరిపోతుంది. ఇలా మీరు ఎన్ని రోజులు చేయాలి అంటే మీకు నొప్పిని బట్టి, అంటే బాగా నొప్పి ఉందనుకోండి 3 రోజులు చేయండి, తక్కువ నొప్పి ఉంది అనుకుంటే 2 రోజులు చేసి ఆపేయండి. మొదటి రోజే మీకు చాలా వరకు రిలాక్స్ అయిపోతారు, మీ పని మీరే చేసుకుంటారు, మెట్లు కూడా ఎక్కుతారు. మీరు ఫస్ట్ రోజు రాసిన తర్వాత మార్నింగ్ మీరు లెగ్సేసరికి నొప్పి చాలా వరకు మీకు తగ్గిపోతుంది. ఇంకా ఎక్కువ బాగా ఉంటే ఇంకో 3 రోజులు రాయండి, ఇబ్బంది ఏమీ లేదు. కాకపోతే వేడి చేసి రాసుకోండి, మర్దన చేయండి, ఇలా కవర్ చుట్టుకోండి. అస్తమానం పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్స్ వేయకండి, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. ఇలా ఆయిల్స్ మనం రాసుకోవడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. మనం పై పూతగానే రాసుకుంటున్నాం కాబట్టి ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు, నొప్పి కూడా తగ్గిపోతుంది. మనకు కావాల్సింది ఏంటి ఫైనల్గా నొప్పి తగ్గిపోవడం, అది చూసుకుంటే సరిపోతుంది. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.